మా పక్కకు లేము.
అన్న ఒక్కరు రండి అన్న.
సైడ్ ఉండండి కొంచెం బ్రదరు.
ఈ ఈ ఆర్గనైజేషన్ ఎవరిదన్నా?
అయ్యగారు కొంచెం ఉండాలి,
అవతల అవతలకి వచ్చి అవతలకి వచ్చి
కొంచెం పక్కకు ఉండాలి. కెమెరా తీస్తున్నా కదా. గురువు గారిది ఇది, నాది కాదు.
స్వామి కూర్చోండి.
కొంచెం జరగండి.
నా ప్రతాపన్న ఇది పట్టుకో. రెడీ రెడీ రెడీ. శాల్వాలు శాల్వాలు
మీరు అట్లా రాండి.
ఇంకో రంగు శాలువా అమ్మవారికి వాడతారు.
కొంచెం జరుగు బ్రదరు.
నువ్వు సడన్ గా తెచ్చి పెడితే నేను ఏందో.
చరణ్, చరణ్ రండి, యారు ఏం చేస్తున్నారు?
ఉన్నారమ్మా మళ్ళీ అదే పనిగా దాని కాదు, వాళ్ళు ఈడ భోజనాలు అవన్నీ కార్యక్రమం పెట్టినారు.
అందరు చెప్పండి అన్న, హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. శుభం శ్రీ మహానందీశ్వర పాదారవిందార్పణమస్తు.
అభికాడి అభికాడి అభికాడు ఎవరు లేరు.
ఓం నమ శివాయ. అందరు రెండు చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. శ్రీ మహానందీశ్వర భగవాన్ की, పార్వతీ మాయ की, చౌడేశ్వరి మాయ की, శ్రీ జగన్మాతా మాయ की, శ్రీ కాళికాంబ మాయ की, వాసవాంబ మాయ की, గోవిందాంబ గారికి. హర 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 జై శ్రీరామ్.
మహాదేవ మహాదేవ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద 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 గోవింద. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
నాన్న చాలా సంతోషం నాన్న. మళ్ళీ మళ్ళీ మనం కలుద్దాం. ఇలాంటి యాత్రలు పాదయాత్రలు మన ధర్మ ఉద్ధరణ తల్లి నాన్న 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 చాలా సంతోషం నాన్న.
ఇంకా చా అమ్మా ఓకే అమ్మా రాండి మా, రావాలి తొందరగా రోయ్ రామ్మా.
అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ కృష్ణ కృష్ణ. మధుసూదన్ గారు అంటే ఎవరండి?
అమ్మా
మధుసూదన్ గారు అంటే ఎవరు?
స్వామి
సార్ అయ్యే పిలుస్తారు, గురుగారు పిలుస్తున్నారు. అమ్మ జరగాలి అమ్మ, ఇంకా చాలు అమ్మ, ఇంకా లేదు బాబా. కట్టెకాడ అడ్డం ఉండు, కట్టెకాడ ఉండేసి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మహానందీశ్వర భగవానికి.
జై.
ఈరోజు విశేషం ఏదైనా ఆశ్రమం ఉందా? చల్ చాలా రెండు వేల పదార్లు సార్. లలిత నేర్పిస్తున్నారు అందరికి. ఇక్కడ ఎవరికైనా లలిత వచ్చాయండి? లలితా సహస్రనామం చూసి చదవగలను అన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? చూడకుండా కదా, చూసి చూడకుండా వెరీ గుడ్, పర్వాలేదు, ఎట్లయినా పర్లేదు. అమ్మవారిని లేదు స్వామివారిని మనం ఆరాధించినప్పుడు భావనా మాత్ర సంతుష్టాయే నమః వస్తుంది మంత్రాల్లో. మనం భావాన్ని గ్రహించాలి, ఇతరుల భావాన్ని గ్రహించాలి, భగవంతుడి యొక్క భావాన్ని గ్రహించాలి. మనం భావన ఏం కలిగి ఉండాలో మనకి తెలియాలి. మనం పూజ చేసినా జపం చేసినా మన యాటిట్యూడ్ ఏం ఉండాలి చెప్పండి అందరూ.
ఈ మనిషి
అన్యాభిలాషిత శూన్యం.
చెప్పండి. అన్య అభిలాషిత శూన్యం జ్ఞాన కర్మ అనావృతం అనుకూల్యేన కృష్ణానుశీలనం
అభిలాషిత శూన్యం కర్మ అనావృతం అనుకూల్యేన కృష్ణానుశీలనం
భక్తిరుత్తమం.
భక్తిరుత్తమం.
భక్తిలో ఏది ఉత్తమమైనదంటే లోపల మరో ఇంటెన్షన్ లేకుండా ఈ పని చేస్తే భగవంతుడు ఆనందపడతాడు అనే మూడ్తోనే చెయ్యాలి. కానీ మనమంతా దేనికి చేస్తామంటే మనం ఆనందం కోసం, అది స్వార్థం కదా. ఉదాహరణకి నీకు లడ్డూ తినాలని ఉంది, నీ కోసం వండుకు తినేస్తావు, కొనుక్కుని తినేస్తావు, అందులో ప్రేమ ఎక్కడుంది, భక్తి ఎక్కడుంది? ఇది భగవంతుడికి పెట్టాలి, భగవంతుడిని ఆరగింపు చేయాలి, ఆ భావంతో నైవేద్యం, ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించాలి. మన కోసం మనమే వండుకుని మన కోసం మనమే కొనుక్కుని తినేస్తే నీవు తిననిది పాపమే తప్ప అన్నము కాదని భగవద్గీతలో చెప్పారు. అందుకని ఏం తిన్నా భగవంతుడికి అర్పణ చేయాలి. నాన్న తినే ముందు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ ఒక్క ముక్క చెప్పి వెళ్తాను. ఏమిటంటే ఎవరన్నా పెద్దలు కనబడితే మనం కాళ్ళు ముట్టుకుంటూ ఉంటాం, ఏదో పుణ్యం వచ్చేయాలి, కానీ అది వాళ్ళకి ఎంత ఇబ్బందో మనకి తెలియదు. కాళ్ళ దగ్గర అలా చేతులు పెట్టి నమస్కారం. ఇప్పుడు వాళ్ళు కడగడం కోసం తప్పక వారు అది అది అంగీకారం. కానీ ఎప్పుడైనా అలా వెళ్తుంటే అలా కాళ్ళు ముట్టేసుకునేది అలా చేయకూడదు. మనం వాళ్ళ అనుగ్రహం పొందాలనుకుంటున్నాం, వాళ్ళ మనస్సుని మనం ఆనందపరిస్తే, అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళ మన ప్రవర్తన ద్వారా నమస్కారాన్ని లేదా వాళ్ళ యొక్క మాట వాళ్ళ ఆనందపడితే లోపల ఫీల్ అవుతారే, అది బ్లెస్సింగ్. బ్లెస్సింగ్ అంటే ఇలా అనగడం లేకపోతే అక్షంతలు వేయడం అని కాదు. మన చూసి ఎవరైనా పెద్దలు భ లేదు భగవంతుడు ఆనందపడితే అది బ్లెస్సింగ్. మన చూసి కోపం తెచ్చుకుంటే అదే శాపం. శాపం అంటే ఇలా నీళ్ళు తీసుకుని జల్లక్కర్లేదు. అర్థమైందా నానా? అందుకే రోజు మంత్రం చెయ్యండి, భగవద్గీత చదవండి. నానా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి. మధుసూదన్ గారు మళ్ళీ కలుద్దాం. ఇద్దరు సరే, పర్లేదు, చేయండి చేయండి. అది అది అందుకే అందుకే.
స్వామి ఇప్పుడే చెప్పారు.
పర్లే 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 తల్లి, మీ దగ్గరికి తల్లి, మీరు చాలా మంచి పని చేస్తున్నారు.
బైక్ ఎన్నికను, బైక్ ఎన్నికను, బైక్ ఎన్నికను.
కానీ మీరు చేసే పని నాకు ఆనందంగా ఉంది. అంటే వాళ్ళు చాలా ఉత్తమమైన పని చేస్తున్నారు. పోనీ, పోనీ, పోనీ. చెప్పులు వేసుకున్నాను, పర్లేదు. వాళ్ళ ప్రేమ తల్లి తల్లి చదువుతున్నారా? ఏం చదువుతున్నారు? ఎందుకు ఆన్సర్ అదేగా, అసలు నేను అడగక్కర్లేదు కదా. నంద్యాలకు వచ్చారు అంటే అలా నువ్వేం చదువుతావు అని అడగకూడదు. ఎన్నాళ్ళు వాళ్ళు పాతికేళ్ళు ఏంటి? నాకు తెలిసిన పిల్లోడు కూడా ఒకసారి ఎప్పుడో ఎవరితో మాట్లాడి పెట్టించావు.
నేను మొక్కుతానని సార్ స్వామి మాట్లాడుతా
తల్లి తల్లులు
దిగారు మరి దిగనియరు. నా మాట వినండి. ఆడ దిగండి, అక్కడికి వచ్చినా దిగండి, వద్దు, నా మాట వినండి.
భారత్ మాతాకి.
వచ్చేయండి, వచ్చేయండి, ఇంకా మీరు ఎవరు వచ్చేయండి, మీరు వచ్చేయండి.
బాగా చదువుకుంటాను, బాగా పర్లే పర్లేదు తల్లి, పర్లేదు తల్లి. అయ్యో మధుసూదన్ స్వామి తోపు, అందుకే ఆయనతో స్నాప్. ఎలాంటప్పుడు నొక్కాలి, అర్థమైందా? ఏం పేరు నీ పేరు? హరీష్. నెత్తిమీద టోపీ, ఇలా చెప్తే హ్యాపీ. అయినా వాడిని నొక్కలేదు. ఓకేవా? ఓకేవా? వెనక్క జాగ్రత్త పడతారు. నాన్న కంగారు పడతారు. ఎంత ప్రశాంతం నాన్న పొలాలు, ఎంత ఎన్ని డబ్బులు ఇస్తే దొరుకుతాయి. ఏం చెప్తున్నావు వాళ్ళతో? తల్లి అది ఇప్పుడు మనం మనం అనుకుంటూ వెళ్ళాం మీ గురించే. అది చూసి చాలా తెలివైన పని కదా. నేను నేను మీ వస్తువు గురించి కాదు, మీ బుర్ర గురించి మెచ్చుకుంటాను. ఎందుకంటే తినడానికి సౌలభ్యమైంది ఏమిటంటే అరటిపండు లాంటిది అలా ఒలిచి తినేయచ్చు, లేదా జాంకాయ లాంటిది పర్వాలేదు. మిగిలింది ఏదన్నా ఇస్తే మళ్ళీ కత్తి కావాలి, దాని డాలు కావాలి. కానీ ఇదో ఏమక్కర్లేదు, అలా వేసుకుంటా. ఇది ఐడియా ఎవరిది అసలు? ఏం పేరు సార్ మీరు? వెంకటేష్ తోపు. ఆయనతో నాకు స్నాప్. మీరు పంచే ఫ్రూట్స్ డ్రై, మీ ఆలోచన హై. జై శ్రీరామ్. నన్ను మీరు తొందరగా పంపకపోతే
బాబు, ఖాళీ లేదు కింద.
నాన్న
అయిపోయిందిలే, అయిపోయింది, తీసినావు కదా.
ఇటు ఇటు ఓ మధు, ఓ మధు, ఈ ప్లేస్ నీది కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నన్ను ఒక్కసారి అందరూ చెప్పండి, హర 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 మహాదేవ, హర హర మహాదేవ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహానందీశ్వర భగవానికి, శ్రీల ప్రభుపాదకి. నాన్న కార్డులు కొన్ని ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కరికే ఇస్తున్నాను. అందులో నా నెంబర్ ఉంది నాన్న. మళ్ళీ కలుద్దాం నాన్న. Thank you నాన్న.
నిలబడి నిలబడి తిరిగి ఇట్లా అంతే చాలు చాలు చాలే చాలు. తీసినా తీసినా తీసినాలే.
ఈ అమ్మకి ఎవరు తీసుకుంటారు? అదే అదే అమ్మ ముఖ్యం.
తీసినా.
మా అమ్మ. మా అమ్మ కదా.
మీరు ఆయన కాడే కదా ఎక్కేది.
మిగిలిన వాళ్ళకి అన్యాయం
మనం హిందువుల గురించి పోరాడాలి.
నా కొంచెం సైడ్ జరగాలి.
మధుసూదన్ గారు అమ్మాయను. అమ్మ ఏం పేరు? అనిత. మంచి వనిత.
నా సైడ్ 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 అన్న.
ఏం చదువుతావు? నాన్న హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అమ్మ హరే డన్ డన్ హరే కృష్ణ హరే కృష్ణ. నాన్న ఎక్కడ మీరు ఉండేది?
స్వామి ఇటు రండి, ఇటు రండి స్వామి.
అహోబిలంలో. నాన్న నొక్కి తొందరగా ఈ పాటికి అయిపోవాలా నాన్న? హరే నాన్న ఏం పేరు మీ పేరు?
అన్నా దాంట్లో దాంట్లో గురువు గారి గురువు గారి
అమ్మ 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 భారత్ మాతాకి. నాన్న లోపలికి తల్లి చిన్నది సుకన్య బంగారు తల్లి. నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. సుకన్య బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి బిఫోర్ మీ అక్క పెళ్ళి. నాన్న ఫోన్లో మాట్లాడతాను, బాగుండదు ప్లీజ్.
ఫోన్ చేసి ఎత్తాడు స్వామి, పెట్టండి
తల్లి తల్లి
స్వామి. డోర్ ఎత్తేసాను స్వామిది.
అవి వద్దు, ప్యాకెట్ లోపల రాకెట్ వచ్చేది. హరే కృష్ణ. అదే ఏం కాదు, వీళ్ళంతా ఆపేస్తారు కదా నాన్న.
ప్యాకెట్ అంటారు గురూజీ తర్వాత.
ఆవిడ ప్రేమ ఉండొచ్చు కానీ ఆవిడ ప్రేమ ఉండొచ్చు. ఈ ప్యాకెట్ ఆవిడ ఇచ్చే లోపల మంగళం అయిపోద్ది. అగో అవి చూసేస్తాను. అమ్మ హరే కృష్ణమ్మ. అరే పోనీ మరి నువ్వు ఆపకే బాబు, నువ్వు ఆపకునైనా ఇక్కడ మానంది వెళ్ళేసరికి రెండు రోజులు పడుతాయి. రెడ్డి నువ్వు ఆపునైనా, పొల్ల ఆపకూడదు. రెడ్డి.